Kalyandurg municipality పరిధిలోని ముదిగల్లు గ్రామంలో నేడు తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అమిలినేని సురేంద్రబాబు భార్య రమాదేవి, కోడలు ఇషిత, టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున ముదిగల్లు గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. సురేంద్రబాబు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు. అలానే సెట్టూరు మండలం చెర్లోపల్లి గ్రామంలో కూడా సురేంద్రబాబు కుటుంబ సభ్యులు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలను ప్రజలకు తెలియజేస్తూ వారు గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నికల ప్రచారాన్ని సురేంద్రబాబు కుటుంబ సభ్యులు, సెట్టూరు మండల టీడీపీ నాయకులు ఈ సందర్భంగా ప్రచారాన్ని నిర్వహించారు. చెర్లోపల్లి గ్రామంలో వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి టీడీపీ నాయకులు నివాళి అర్పించారు. తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలను ఇంటింటికి తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా అమిలినేని సురేంద్రబాబును అఖండ మెజార్టీతో గెలిపించాలని చెర్లోపల్లి గ్రామస్తులను వారి కుటుంబ సభ్యులు, టీడీపీ నాయకులు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తూ ఓటర్లను అభ్యర్థించారు.
వాల్మీకి జై వాల్మీకి జై వాల్మీకి.
చదువుకునే పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 ఇస్తారు. నీకు ఆడబిడ్డ నిధి కింద 1500 వస్తుంది. పట్టా ఉందా సాగు చేసుకునేకి? 20,000 ఇస్తారు సాగు చేసుకోవడానికి, మొదలు పెట్టుకోవడానికి ఇస్తున్నాడు. నీకు 3 సిలిండర్లు ఫ్రీ, బస్సు ఫ్రీ, ఇంటింటా నీళ్ళు వస్తాయి. చంద్రబాబు నాయుడు వస్తే వేసి గెలిపించాలా? మీరు కూడా ఓటు హక్కు ఉన్న వాళ్ళు చిన్నపిల్లలు చెప్పి గెలిపించాలా?
ఈరోజు కళ్యాణదుర్గం తాలూకా సెట్టూరు మండలం చెర్లోపల్లి గ్రామానికి మన అమిలినేని సురేంద్రబాబు గారి చెల్లెలు, వాళ్ళ కూతురు, కొంతమంది మహిళలు ఈరోజు ఇంటింటా ప్రచారానికి వచ్చినప్పుడు అపూర్వ స్వాగతం పలికారు. ఎందుకంటే మన రాష్ట్రంలో కళ్యాణదుర్గం తాలూకా బాగుపడాలని చంద్రబాబు నాయుడు గారు ఏరి కోరి సురేంద్రబాబు గారిని కాన్స్టిట్యున్సీకి పంపించడం జరిగింది. ఎందుకంటే ఆయన నిస్వార్థంగా పనిచేసి ఈ కాన్స్టిట్యున్సీని ఎన్నో రకాలుగా కంపెనీలు అయితేనేమి, 114 చెరువులకు నీళ్ళు అయితేనేమి, నిరుద్యోగులకు ఉపాధి అయితేనేమి, మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ తాలూకాన్ని ముందుకు తీసుకుపోయే దశలో సురేంద్రబాబు గారు అత్యధికంగా పనిచేస్తారని చెప్పేసి మంచి దృఢ సంకల్పంతో ఆయన ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో మంచి మెజార్టీతో సురేంద్రబాబు గారిని గెలిపించి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుని చంద్రబాబు నాయుడు గారికి మన కళ్యాణదుర్గం నుంచి సురేంద్రబాబు గారిని గిఫ్ట్గా ఇస్తే మన తాలూకా బాగుపడుతుంది, మన తాలూకాలోని రైతులు బాగుపడతారు, రైతులు, కార్యకర్త, రైతులు, మహిళలు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ బాగుపడతారని ఈరోజు మనకు చంద్రబాబు నాయుడు గారు సురేంద్రబాబు నాయుడు పంపించడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా అత్యధిక మెజారిటీతో సురేంద్రబాబు గారిని గెలిపిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.